శ్రీ మహాగణాధిపతియే నమః. శ్రీ వాసుదేవాయ. అందరికీ నమస్కారం అండి. శ్రీ సాయిబాబా సంక్షిప్త జీవిత చరిత్ర నాలుగవ సర్గ. శ్రీ సాయిబాబా దగ్గరకు ఎంతోమంది ఆర్తులు వచ్చి వారికి సాష్టాంగ నమస్కారం చేసి, సాయి మా తప్పులను క్షమించి మా కష్టములు తొలగించు అని ప్రార్థించేవారు. సాయి వారి అవసరాలను పూర్తిగా గ్రహించి వారి కోరికలు తీర్చేవారు. నాసిక్ జిల్లాలోని వణిలో సప్తశృంగి దేవాలయానికి కాకాజీ వైద్య పూజారి. అనేక కష్టముల పాలే పరిష్కారం కోసం ఆ దేవిని ప్రార్థిస్తే ఆమె స్వప్న దర్శనమిచ్చి షిరిడీలో బాబా వద్దకు పంపమని చెప్పింది. షిరిడి ఎలా వెళ్ళాలని ఆలోచిస్తూ ఉంటే దేవికి మొక్కు చెల్లించుకోవడానికి సాక్షాత్తు శ్రీ సాయిబాబా ఆదేశానుసారం షిరిడి నుంచి శ్యామ అనే భక్తుడు వచ్చాడు. ఇద్దరు కలిసి షిరిడి వెళ్ళారు. కాకాజీ బాబాను సర్వస్వ శరణాగతి వేడి శాంతి ఆనందాలు పొంది సాయి ఆశీస్సులతో ఇల్లు చేరారు. పంజాబీ రామ్లాలాకు ఒక మహాత్ముడు స్వప్నంలో కనిపించి షిరిడి రమ్మని చెప్పాడు. షిరిడి ఎక్కడో ఆ మహాత్ముడు ఎవరో తెలియక వెతుక్కుంటుంటే ఒక దుకాణంలో ఆ మహాత్ముడి చిత్రపటం కనిపించింది. ఆయన షిరిడి సాయిబాబా అని షిరిడి చిరునామా కూడా అతడు చెప్పడంతో రామ్లాల్ సాయిని సందర్శించి జీవితాంతం సాయి సేవలో గడిపాడు. ఒకసారి కాకాసాహెబ్ దీక్షిత్తో రహతా వెళ్ళి కుశాల్ చందను తీసుకుని రా అని చెప్పారు సాయిబాబా. అతను వెంటనే టాంగా తీసుకుని రహతా బయలుదేరాడు. అదే సమయంలో కుశాల్ చంద్కు సాయి కలలో కనిపించి వెంటనే షిరిడీకి రా అని చెప్పారు. అతని టాంగాకు గుర్రాలు లేక ఇబ్బంది పడుతుంటే ఇంతలో దీక్షిత్ అక్కడికి వచ్చాడు. కుశాల్ ఆ టాంగా ఎక్కి షిరిడీ వచ్చాడు. ఒక జ్యోతిష్కుడు టెండూల్కర్ జాతకం ఒక సంవత్సరం బాగా లేదని, పరీక్షల్లో తప్పుతావని చెప్తే సాయి జాతకాలను సాముద్రికాలను వాటి ఫలితాలను పట్టించుకోక నా మీద విశ్వాసం ఉంచి పరీక్షకు చదివితే అతను పాస్ అవుతాడని చెప్పారు. సాయి చెప్పినట్లే అతను పరీక్ష పాస్ అయ్యాడు. ఒకసారి మద్రాసు భక్త సమాజం వారు వచ్చి సాయి సన్నిధిలో భజన చేశారు. అందులో ఒక ఆమెకు శ్రీ సాయి శ్రీరాముని వలె దర్శనమిచ్చారు. అయితే ఆమె భర్తకు సాయిపై నమ్మకం కలగలేదు. ఆ రోజు రాత్రి అతడు పంజరంలో బంధింపబడి ఉంటే శ్రీ సాయి అతని విముక్తిని చేసి అతని గురువైన సమర్థ రామదాస స్వామి వారి దర్శనం ఇప్పించినట్లు కల వచ్చింది. దానితో అతనికి సాయిపై భక్తి విశ్వాసాలు అంకురించాయి. అల్లా మీకు కావలసినంత డబ్బు ఇస్తాడు అని ఆశీర్వదించారు సాయిబాబా. శివభక్తుడైన మేఘశ్యాముడు శ్రీ సాయి ముస్లిం అని సంకోచిస్తూనే దర్శనానికి వచ్చేవాడు. శ్రీ సాయి అతనిని లోపలికి రానియక ఇక్కడికి వస్తే నీ ఆచారం పోతుంది అని తిడుతూ వెధవను తన్ని తరిమేయండి అని అరిచారు. తన మనస్సు గ్రహించిన సాయి శక్తికి మేఘుడు ఆశ్చర్యపోయాడు. శ్రీ సాయి సన్నిధి క్రమంగా అతనిలో మార్పును తెచ్చింది. అతను ప్రతిరోజు షిరిడిలోని దేవాలయాల్లో పూజలు చేసి సాయిబాబా దగ్గరకు వచ్చి ఆయన పాదతీర్థం త్రాగేవాడు. ఒకసారి ఎనిమిది కోసుల దూరం నుంచి గోమతి నదీ తీర్థం మోసుకు వచ్చి శివునికి చేసినట్లు శ్రీ సాయికి అభిషేకం చేస్తానని అన్నాడు. శ్రీ సాయి తన ఒంటి మీద నీరు పోయవద్దని, తలను మాత్రమే అభిషేకం చెయ్యమని చెప్పి తలను ముందుకు వంచి కూర్చున్నాడు. మేఘుడు భక్తి ఆవేశంతో హరహర గంగే హరహర గంగే అంటూ తలతో పాటుగా ఒంటి మీద కూడా నీళ్లు పోశాడు. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే శ్రీ సాయి తల మాత్రమే తడిసి ఒళ్ళంతా పొడిగానే ఉంది. లాలా లక్ష్మీచంద్కు గడ్డంతో ఉన్న ఒక ముసలివాడు కలలో కనిపించాడు. తరువాత దాసగణుకు మహారాజ్ చెప్పిన హరికథకు వెళ్ళినప్పుడు ఆయన షిరిడి సాయిబాబా అని అతనికి తెలిసింది. శ్రీ సాయిని దర్శించాలని ఆతృతతో అతను పదిహేను రూపాయలు అప్పు చేసి షిరిడి వచ్చాడు. శ్రీ సాయి అతన్ని ఆశీర్వదించి అప్పు చేసి రావడం దేనికి అన్నారు శ్రీ సాయి. శ్రీ సాయి సర్వజ్ఞతకు, ప్రేమకు, తనకిచ్చిన నిదర్శనాలకు లక్ష్మీచంద్ తృప్తి చెంది నిజమైన సాయి భక్తుడిగా జీవించాడు. శ్రీరామ భక్తుడైన ఒక రామదాసి కొన్నాళ్ళు సాయి సన్నిధిలో ఉంటూ ద్వారకామాయిలో కూర్చుని విష్ణు సహస్రనామ పారాయణం చేసేవాడు. శ్రీ సాయి ఒకరోజు రామదాసిని పిలిచి సోనాముఖి ఆకు తీసుకుని రమ్మని బయటకు పంపారు. అతను వెళ్ళగానే సాయి అతని పుస్తకం తీసుకుని శ్యామ అనే మరొక భక్తునికి ఇచ్చారు. రామదాసి వచ్చి తన పుస్తకం తనకిమ్మని శ్యామని అడిగాడు. బావా ఇమ్మంటే ఇస్తా అన్నాడు శ్యామ. రామదాసి కోపంతో మండిపడి పుస్తకం ఇవ్వకపోతే తల పగలగొట్టుకుని అక్కడే చస్తానన్నాడు. అప్పుడు సాయి కలగజేసుకుని, ఓ రామదాసి, ఎందుకలా మాట్లాడుతున్నావు? ఏం రామదాసివయ్యా నువ్వు? రామదాసి అన్ని విషయాల్లో నిర్లిప్తుడుగా ఉండాలి. అన్నింటిపైన మమత కాక సమత ఉండాలి. నీకు కంఠస్థం వచ్చిన పుస్తకాన్ని వదలలేని వాడివి సర్వం ఎలా పరిత్యజిస్తావు? సన్యాస ధర్మములో ఉన్న నీ ప్రవర్తన ఎలా ఉండాలో ఆలోచించు అంటూ మధురమైన కంఠంతో అతనికి నచ్చచెప్పారు. రామదాసి తనలోని లోపమేమిటో గ్రహించాడు, సరిదిద్దుకున్నాడు, శాంతించాడు. గోపాల్ నారాయణ అంబాదేకర్ ప్రతి సంవత్సరము షిరిడి వచ్చి తన కష్ట సుఖాలు శ్రీ సాయికి చెప్పుకునేవాడు. ఒకసారి ఎన్నో కష్టాలు ముంచుకు వస్తే షిరిడి వచ్చి ఆ రోజు రాత్రి బావిలో దూకి చావాలని నిర్ణయం చేసుకుని ఉంటే సగుణామేరు నాయక్ అనే భక్తుడు వచ్చి శ్రీ అక్కల్కోట మహారాజ్ అనే మరో మహాత్ముని చరిత్ర అతని చేతుల్లో ఉంచాడు. అంబాదేకర్ ఆ పుస్తకం తెరవగానే అందులో తనలాగే ఒక భక్తుడు కష్టాలకు లోనే బావిలో దూకితే శ్రీ స్వామి వచ్చి అతన్ని బయటకు తీసి పుణ్య పాపాలు అనుభవిస్తే తీరిపోతాయి, లేకపోతే మరుజన్మలో అయినా వెంటాడక తప్పవు. అలాంటప్పుడు ఆత్మహత్య వల్ల ఉపయోగం ఏముంది? కష్టాలు శాశ్వతంగా నిర్మూలించుకోరాదా అని చెప్పిన భాగం వచ్చింది. అది సాయి సందేశమని గ్రహించిన అతను ప్రాణత్యాగం చేసే ప్రయత్నం మాని మరింత భక్తితో సాయినే సేవించాడు. సాయి ఆశీస్సులతో అతను జ్యోతిష్కంలో మంచి ప్రావీణ్యం సంపాదించి కావలసినంత ఆర్జించుకుంటూ సుఖశాంతులతో జీవించాడు. హరిశ్చంద్ర పితలే కొడుకు మూర్ఛవ్యాధితో బాధపడుతూ ఉంటే షిరిడి తీసుకువచ్చారు. రోగిని బాబా పాదాల దగ్గర పెట్టగానే అతని కళ్ళు తెరవేసి స్పృహ కోల్పోయాడు. తల్లిదండ్రులు ఏడుస్తూ ఉంటే ఎవరికైతే నమ్మకం ఓర్పు ఉంటుందో వారికి తప్పక భగవంతుడు రక్షిస్తాడు అన్నారు సాయి. శ్రీ సాయి చెప్పినట్లు కుర్రవాడు లేచాడు. అతనికి ఆరోగ్యం చేకూరింది. శ్రీ సాయి పితలేకు మూడు రూపాయలు ఇస్తూ పూర్వం అతనికి రెండు రూపాయలు ఇచ్చానని, వాటితో పాటు వీటిని కూడా పూజించమని చెప్పారు. పితలే చిన్న వయసులో శ్రీ అక్కలకోట స్వామి దర్శనానికి తండ్రితో పాటు వెళ్ళినప్పుడు ఆ స్వామి అప్పుడు రెండు రూపాయలు ఇచ్చారని అతని తల్లి చెప్పింది. మహాత్ముల చర్యలు ఒకరికొకరికి తెలిసే ఉంటాయి.
ఒకసారి మామిడి పళ్ళు పార్సిల్ వస్తే అందులో నాలుగు పళ్ళు దాము అన్నకు ఇచ్చి, ఇవి నీ చిన్న భార్యకి ఇవ్వు, సంతతి కలుగుతుంది అన్నారు సాయి. సాయిబాబా చెప్పినట్లే జరిగింది. నిజానికి దాము అన్న సాయిని ఆశ్రయించిన సంతానం కోసమే. మరోసారి అతను ఒక వ్యాపారం ప్రారంభిస్తూ అందులో బాబాకు వాటా ఇద్దామనుకున్నాడు. శ్రీ సాయి ప్రపంచ విషయాల్లో అంటుకోవడం నాకు ఇష్టం లేదు అన్నారు. సమాధి నుంచి కూడా నా కర్తవ్యం నేను నిర్వర్తిస్తాను. మనస్ఫూర్తిగా శరణుజొచ్చిన వారితో మాట్లాడతాను. నేను మీ వద్ద ఉండనేమోనని ఆందోళన పడవద్దు. మీ క్షేమములు కనుక్కుంటూనే ఉంటాను. ఎప్పుడూ నన్నే జ్ఞాపకం ఉంచుకోండి. హృదయపూర్వకమైన నమ్మకం ఉంచండి. అప్పుడే మీరు మేలు పొందుతారు అనేవారు సాయి. ఒకసారి హేమంత్ పంత్ సాయిబాబా దగ్గరే కూర్చుని పాదసేవ చేస్తూ ఉంటే ఆయన కోటులో నుంచి కొన్ని శనగలు రాలిపడ్డాయి. శనగలు ఎలా వచ్చాయా అని అందరూ ఆశ్చర్యపోతూ ఉంటే, ఈరోజు సంత కదా, శనగలు కొనుక్కొని తింటూ ఇక్కడికి వచ్చి ఉంటారు అన్నారు సాయి. హేమంత్ పంత్ కంగారుగా, బాబా లేని దుర్గుణాన్ని నాకు అంటగడుతున్నావు. పక్క వాళ్లకు పెట్టకుండా ఒక్కడిని నేను ఎప్పుడూ ఏమీ తినను. ఇన్నాళ్ళ బట్టి షిరిడిలో ఉన్నప్పటికీ నేను ఒక్కసారి కూడా సంతకు వెళ్ళలేదు. శనగలు ఎప్పుడు కొన్నాను, ఎప్పుడు తిన్నాను అన్నాడు. అవునవును నిజమే, దగ్గరున్న వారికి పెడతావు. ఎవరూ దగ్గర లేకపోతే నువ్వు ఏమి నువ్వు మాత్రం ఏమి చేయగలవు? సరే గాని నువ్వు ఏదైనా తినేటప్పుడు నేను గుర్తొస్తున్నానా? నేను నీ చెంతనే ఎప్పుడూ ఉండలేదా? తినడానికి ముందు నాకు పెడుతున్నావా చెప్పు అన్నారు. సాయి సేవలు నిరంతరం గడిపే శ్యామకు ఒకసారి పాము కరిచింది. అందరూ విఠోబా ఆలయానికి అతన్ని తీసుకుని పోయి చికిత్స చేయిద్దామనుకుంటే ఎంతో బాధతో విలలాడుతూ కూడా నాకు వైద్యుడు దైవము కూడా సాయిబాబాయి అంటూ బాబా ఉండే మసీదుకు పరిగెత్తాడు శ్యామ. విషం శరీరమంతా వ్యాపించింది. మరణం తప్పదు అనుకున్నారు అందరూ. బాబా అతన్ని చూడగానే, ఓరి దుష్ట బ్రాహ్మణుడా, మసీదు మెట్లెక్కావో జాగ్రత్త, పో పొమ్ము, కిందకు పొమ్ము అని గద్దించారు. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే సాయి అలా గర్జించగానే పాము విషం దిగిపోయి బాధ తగ్గిపోయి శ్యామ జీవించాడు. ఒకసారి దాసగణుతో జ్యోతీందర్ తర్కడ్ పల్లెటూరు వెళ్ళాడు. అక్కడ దాసగణు సాయి ఫోటోను అలంకరించి హరికథను ప్రారంభించబోతుంటే భిల్లుల నాయకుడు ఒకరు వచ్చి, ఇక్కడ హరికథ వద్దు, మా యువకుడు మరణించాడు అన్నాడు. సాయి ఫోటోను చూసి ఈ దొంగ సాధువు ఎవరు అని ఆ నాయకుడు ప్రశ్నించాడు. గణు సాయిని గురించి చెప్తూ, ఈయన దొంగ సాధువు కాదు, దుఃఖములు తొలగించడానికి అవతరించిన భగవంతుడు అన్నాడు కోపంగా. అయితే మా యువకుణ్ణి బతికించమను అన్నాడు ఖిల్ల నాయకుడు. వెంటనే దాసగణు ముందు వెనక ఆలోచించకుండా నా బాబా మీ కోరిక నెరవేరుస్తాడు అనేశాడు. ఆ తర్వాత ఏం చేయాలో తెలియక జ్యోతీందర్ వైపు బిక్కమొహంతో చూశాడు. జ్యోతీందర్, ఇది నువ్వు ఇచ్చిన అభయం కాదు, బాబా నీ చేతనే ఇప్పించారని సాయి రహం సాయి రహం నజర్ కర్నా అను మనస్ఫూర్తిగా గానం చేయమన్నాడు. దాసగణు అలా చేయసాగాడు. ముర్చిని ముర్చినిలో కదలిక వచ్చింది. కొద్దిసేపటికి జీవం వచ్చి లేచి కూర్చున్నాడు. ఆ ఖిల్లులు గణంతో షిరిడి వచ్చి సాయిని ఆరాధ్య దైవంగా కొలిచేవారు. ఊదిని రాసి మందుగా తీసుకున్న తర్వాత భయం ఎందుకు, భక్తి శ్రద్ధలతో ఊదిని తీసుకుంటే చాలు అని సాయి ఊదిని గురించి శ్యామతో చెప్పారు.
శ్యామ మరదలు ప్లేగు వ్యాధితో బాధపడుతున్న సందర్భంలో సాయి చెప్పారు. ఊది మహత్యాన్ని గురించి సాయి స్వయంగా చెప్పిన అతి తక్కువ సందర్భాలలో ఇదొకటి. సాయిబాబాకు మనం భిక్ష ఇచ్చే అవకాశం లేదని బాధపడనక్కర్లేదు. మనం ఏ జీవికి మనస్ఫూర్తిగా భిక్ష వేసి తృప్తిపరిచినా సాయినాథునికి భిక్ష వేసినట్లే. అష్టసిద్ధులే కాదు, సాయి పాదాల వద్ద నవనిధులు ఉన్నాయి. కొన్నిసార్లు నేను కుక్కను, కొన్నిసార్లు పందిని, ఒక్కొక్కసారి ఆవును, మరొకసారి పిల్లిని, చీమను, ఈగను, జలచరాన్ని, ఎన్నో రూపాల్లో నేను ఈ ప్రపంచంలో తిరుగుతుంటాను. ఎవరైతే నన్ను అన్ని జీవరాశుల్లో ఉన్నట్లు గ్రహిస్తారో వారు నాకు ప్రియులు. భేద దృష్టిని విడనాడండి, అప్పుడే మీరు నన్ను నిజంగా పూజింపగలరు. ఇవి మాటలు కావు, అమృత బిందువులు అన్నారు హేమంత్ పంత్. మన హృదయం స్వచ్ఛంగా ఉన్నంత వరకు ఏమీ దోషం లేదు అని సాయి నానాసాహెబ్ చందోర్కర్తో అన్నారు. ద్వారకామాయి వద్ద గల తాబేలు బొమ్మ ద్వారకామాయిలోని భక్తుడు ఎలా వెళ్లాలో తెలిపే ప్రతీకగా భావించవచ్చు. భక్తుడు తనలో బహిర్గతమవుతున్న ఇంద్రియములను తాబేలు వలె లోనికి ఉపసం ఉపసంహరించుకోవాలి. అప్పుడే అతడు ద్వారకామాయిలోని సాయిబాబాను దర్శించగలుగుతాడని భావం. పంతొమ్మిది వందల మూడులో జరిగిన మూడు సంఘటనలు: నానాసాహెబ్ చందోర్కర్కు హరిశ్చంద్ర గుట్టపై నీరు లభించటం, అడవిలోని పద్మాలయంలో తేనీరు లభించటం, దాసగణుకు మహారాజు ఉద్యోగానికి రాజీనామా చేసి సాయి సేవలో ఉండటం. తన కోసం ప్రేమతో పంపిన వస్తువులను సాయి స్వీకరించేవారు. వినాయక శంకర్ గిరిధర్ భార్య తన భర్త షిరిడీ వెళ్తుంటే కష్టపడి ఒక చక్కని గులాబీ మాలను తయారు చేసి పంపింది. దండను బాబాకు వేయగానే ఇది ప్రేమమాల అన్నారు సాయి. ప్రతివారం ఇలాగే దండను నా ఫోటోకు వేయమను అన్నారు గిరిధర్తో. చిన్నతనంలో తల్లిదండ్రులను పోగొట్టుకున్న బాబూరావు షిరిడిలోని తన మేనమామ ద్వారా కరుణామయుడు సాయిని గురించి విన్నాడు. కాలినడకన సాయిని దర్శించాడు. సాయి పట్ల ఆకర్షితుడయ్యాడు. షిరిడిలో ఉందామనుకున్నాడు. ఆ అనాథుడు షిరిడిలోని తన మేనమామ పొలంలో పని, సాయి సందర్శనం ఇది అతని నిత్య కార్యక్రమం. అతని పనితనానికి అతని మేనమామ స్నేహితుడు మెచ్చి అతని తన భాగస్వామిగా చేర్చుకున్నాడు. సాయి కృప వల్ల లాభాలు వచ్చాయి. దాంతో షిరిడి సమీపంలో ఇల్లు కట్టుకుని ఉండసాగాడు. ఒకసారి సాయి పట్ల ఆకర్షితులైతే చాలు, సర్వం సాయి చూసుకుంటారు. అమ్మా, నేను అబద్ధము పలకను, నేను మహాలక్ష్మిని అని సాయి రామచంద్ర ఆత్మారాం తర్కడ భార్యతో అన్నారు. దున్నిలోని అగ్ని, కుండలోని నీరు, గోధుమల మూట, ఆవరణలోని గాలి, ఆకాశం వరుసగా పంచభూతాలైన అగ్ని, నీరు, భూమి, వాయువు, ఆకాశానికి ప్రతీకలుగా భావిస్తారు. సాయికి మూడు రూపాలున్నాయి: స్థూల రూపం, సూక్ష్మ రూపం, ఆత్మరూపం. బాహ్యనేత్రాలకు దర్శనమిచ్చే సాయి రూపాన్ని స్థూల రూపం అంటారు. మనోనేత్రాలకు దర్శనమిచ్చే రూపాన్ని సూక్ష్మ రూపమని, జ్ఞాన దివ్య నేత్రాలకు దర్శనమిచ్చే రూపాన్ని ఆత్మరూపమని అంటారు. ఒక ఏకాదశి నాడు సాయిబాబా కుశభావుతో ఇవిగో తల్లి ఉల్లిపాయలు తింటావా అన్నారు. మీరు తింటే నేను తింటాను అన్నాడు కుశభావు.
సాయి ఉల్లిపాయలను తింటుంటే కుశభావు కూడా తిన్నాడు. అప్పుడే ద్వారకామాయిలోనికి వచ్చిన భక్తులతో సాయి, చూడండి, ఆ బ్రాహ్మణుడు ఏకాదశి నాడు ఉల్లిపాయలు తింటున్నాడు అన్నారు. బాబా తిన్నారు కాబట్టి నేను తిన్నాను అన్నాడు కుశభాస్. నేను ఇక్కడ తి నేను ఎక్కడ తిన్నాను, నేను తిన్నవి చూడండి అని సాయి తాను తిన్నది కక్కివేశారు. అందులో చిలకడ దుంపలున్నాయి, ఉల్లిపాయలు లేవు. కుశభావు వెంటనే వాటిని గురు శిష్ణంగా మహాప్రసాదంగా తినసాగాడు. అతడు జుగుప్స చెందలేదు. అతను తింటుంటే సాయికి కోపం వచ్చింది. కాసేపైన తర్వాత సాయి హృదయం ద్రవించింది. ఇదిగో, నీవు నన్ను తలుచుకో, కానీ ఈ క్షణం నుంచి దునిలోని ఊది నీ చేతిలోకి వస్తుంది. కోరిన వారికి ఉచితంగా ఇవ్వు, ఇది అందరికీ శుభం చేకూరుస్తుంది అన్నారు సాయి. కుశభావు గురుభక్తికి మెచ్చుకుని. సామాన్యంగా సాయిబాబా కఫ్నీని మార్చినప్పుడు అక్కడున్న పేద ఫకీర్లకు, సాధువులకు కూడా కొత్త కప్పినీలను పంచేవారు. రామచంద్ర సీతారాం దేవ్ అక్కలకోటకు పోదామనుకున్నాడు. అమీర్ షక్కీర్ అతనితో, నువ్వు షిరిడీ సాయిని దర్శించిన తర్వాత అక్కలకోటకు వెళ్ళు, షిరిడి అక్కలకోటలోకు అక్కలకోటకు వెళ్ళే దారిలోనే ఉంది కదా అన్నాడు. అప్పుడు అతడు తన స్నేహితుడు కోరినట్లు షిరిడీలో దిగి సాయి దర్శనం చేసుకున్నాడు. అప్పుడు సాయిబాబా అతనితో, నువ్వు అక్కలకోటకు తప్పకుండా వెళ్ళాలి అన్నారు. సాయిబాబా మనసు గ్రహించిన అంతర్జ్ఞానిగా రామచంద్ర సీతారాం దేవ్ భావించాడు. అప్పటి నుంచి సాయి భక్తుడయ్యాడు. షిరిడీలో జోగ్ ఎంతో పవిత్రంగా, ఆదర్శవంతంగా జీవించసాగాడు. జోగు దంపతులు రోజు ఉదయం మూడు గంటలు నిద్రలేచి బావి నుంచి నీరు తోడుకుని స్నానం చేసేవారు. జోగు సంధ్యావందనం, పూజ అర్చన చేసేవాడు. ఉదయం ఆరతికి వచ్చేవాడు. సాయితో లేండికి వెళ్ళటం లేదా భగవద్గీత చదవటం, బాబాకు నైవేద్యం తయారు చేయటంలో సాయం చేసేవాడు. మధ్యాహ్నం ఆరతి తర్వాత సాయి పంపిన అతిథితో కలిసి భోజనం, మూడున్నరకు ద్వారకామాయి వెళ్ళటం, సాయంకాలం వరకు పారాయణ, చావడిలో హారతి ఇవ్వటం మొదలైన పనులు చేసేవాడు. మన వంతు కృషిని మనం చేస్తే సాయి ఆశీస్సులు ఎప్పుడు తప్పకుండా లభిస్తాయి. ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ మహారాజ్కి జై. నాలుగవ అధ్యాయం ముగిసింది. జై శ్రీరామ్.